హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎంతైనా మీ మగవాళ్ళకుండే అది మోటుగుండన్నారయ్యో, అది మా ఆడవాళ్ళ గుండె అది జాలిగుండన్నారు. మగవాడు ఎంత దుఃఖం వచ్చిన గాని కొడుకులున్నట్టయితే రేపటి కాలాన నాదో మనం విని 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 పెద్ద మనుషులమాయి మన మోకాళ్ళు ముంగడి పోయి మోసేతులు వెనుకకాయి మంచాల వాడి మనం గిట్ల చచ్చిపోతేనయ్యా. ఒకవేళ మనం ఇట్లా మరణమైపోతే మనం నాదో కొడుకులున్నట్టయితే నానా కొడుకు ఆ మూలకు ఆ మూలకు కొడుకు కూసోని, మూలకు కొడుకు కూసోని, కొడుకులు నాలుగు గీతలు గీతలు కానీ కొడుకులు గొర్రెత్తి ఎడవోరన్నారయ్యా. అదే మన కడుపులో నాదా మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ నాదా పెరిగి పెద్దదాయి పెళ్ళిడు బిడ్డ పెరిగినాక ఎదిగిన మన బిడ్డను తీసి రేపు అయ్యే చేతుల్లో పెట్టిన నాడు మనం ఏ ఊరికి నాదో ఏ పల్లెకు మన బిడ్డనిచ్చినా మనం చచ్చిపోయిన మాట మన బిడ్డలకు తెలవంగానే ఆత్మగల్ల మన బిడ్డ నాదో ఏ చేతుల్లో మన బిడ్డ ఉన్నా ఏ సిలకల్ల మన బిడ్డ ఉన్నా గాని మా తల్లి చచ్చిపోయిందట, మా తండ్రి చచ్చిపోయిందన్నమాట మన బిడ్డలు తెలవంగలే చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి సేవక తల కనుక తల మనక దారమనక ఇల్లనక జాగనక నాద ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డో బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవది అమ్మో ఏడవది నాన్న పుల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నరయమ్మో బండడు వక్కల్లా మమ్మల్ని దాదుకున్నరయమ్మా మా కష్టమేమి అమ్మో మీరు చూసినారే, మా సుఖమేమి అమ్మా మీరు చూసినారు, కని కాకుల బాలు మమ్మల్ని వేసిపోతున్నారు ఏ తొవ్వల నానా మీరు వస్తారని, ఏ దారినావో మీరు వస్తారని మన బిడ్డలు నానా మన మీద వాడి
ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా, ఏడుకుంటా బిడ్డో బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి ఏడవతి అవ్వ, ఏడవతి నాన్న, గుల్లడు వేగుల్లా ఇక మమ్మల గల్లరే అవ్వ, బండడు బక్కల్లా మమ్మల్ని దాదుకున్నరే అవ్వ, మా కష్టమేమి అవ్వ, మీరు చూసినారే, మా సుఖమేమి అవ్వ, మీరు చూసినారు, కానీ కాకుల పాలు మమ్మల్ని ఏసుకోతిరి అవ్వ, ఏ తవ్వను నాన్న ఇక మీరు వస్తారని, ఏ దారినే అవ్వ ఇక మీరు వస్తారని, మన బిడ్డలు నానా మన మీద వాడి అరెరెరెరెరె గోసా.
ఓ నాయనారు వేడవాది వారి చచ్చిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా, మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా, ఆ వాడకట్టలు అందరూ చూసి, ఈ వాడకట్టలు అందరూ చూసి, అయ్యో బిడ్డలారో మీ అవ్వయ్య ఆఖరి నోటి మాట కన్నా రోజుకోకపోతే బిడ్డలారా, మీ బంగారు చేతులతోని కింద చీగ కన్న లేకపోతే రాని వాడకట్టలు ఏడువంగా, మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా, నా సచ్చిరావర జీవో సచ్చిరావర జీవి స్వర్గమందే రాదా బాబాకి నాదా మనకులే కావాయే ఆడబిడ్డలు లేని సాగుదావారాదు అత్తివాడు లేని చేయారాదు సన్నాయి లేని పెళ్ళి
బామా ఇక సచ్చినామల దేవా సచ్చినామల దేవి మరి స్వర్గం తేడారా ఇక బాబాకి నారా ఇక మనకులే కాపాయే ఇక వాడ బిడ్డలు లేని సాగుదా వారాలు ఇక అట్టివాడు లేని ఇక చేతయ్యారాలు ఇక సన్నాయి లేనిరో మరి పెళ్లి అయ్యారాదు
నా బాబా గారి గడపులో
నా బాబగారి కడుపులో నా వానారా
కోటికొక్క కొడుకు లేడే ఓనారా,
ఇక కోడికొక కొడుకు లేడా వానారా
లక్షకొక్క బిడ్డ లేదు ఓనారా,
ఇక లక్షకొక బిడ్డ లేదు వానారా
నందికొండ పట్టణమురా ఓనారా,
మన నందికొండ పట్టణంలో వానారా
నన్ను కొట్టులు కొట్టుది అంటే ఓనారా, గొడ్డు నిండా వయ్యలేనే ఓనారా,
నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓనారా నేను కొట్టు నిండా పోయలేనే ఓనారా
నేను సత్యబంధ బంధనారా ఓనారా,
నేను సత్తబండ మాతనయ్యా ఓనారా
ఈ నింద నేను వయ్యలేనే ఓనారా,
ఈ నింద నేను పోయలేనే ఓనారా.
ఇక చూడుండి ఎవరారో ఊరి లోపల కాయని పూయని చెట్టు ఊరుకున్నా ఒకటే లేకున్నా ఒకటే, నిండని పంటని చెరువు ఊరుకున్నా ఒకటే లేకున్నా ఒకటే, కానీ పెంచలేని ఆడది ఈ భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్నారయ్యా. ఓ నానా
బామా ధర్మావతి
కొడుకులు లేరు బిడ్డలు లేరు నాదా, ఇక నా జీవితం ఎందుకు నాదా? అందుకొరకే అన్నారయ్యా. పిలువరు పిలువరు మరి పులకించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆవేశములో పలికే తడి పలుకు అమ్మ అన్నారు ఆడదానికి. నా కొడుకులు లేకపోతే ఓ నాదా,
నానా కొడుకులు లేకపోతే ఓనారా
బిడ్డలు లేకపోతే ఓ నాదా,
ఇక బిడ్డలు లేకపోతే ఓనారా
ఇక నేను బతకలేనే ఓ నాదా,
ఇక నేను బతకలేనే ఓనారా
నేను చచ్చిపోతానయ్యా ఓ నాదా.
నానా నేను చచ్చిపోతానయ్యా ఓనారా.
బామా
ఓ బామ ధర్మాపతి దేవి,
నా బావరావు చిన్నదానా నా భార్య,
ఇక బామరావు చిన్నదాన నా భార్యో,
నా బావరావు చిన్నదానా నా భార్య,
ఇక ఎంత మాట వలికినావే ఓ బామా,
నువ్వు ఎంత మాట పలికినావే ఓ బామ,
ఇక నువ్వన్న మాట కాదే నా భార్యో,
అయ్యో నువ్వన్న మాట కాదే నా భార్య,
ఇక జాలిగుండే తల్లు అనే ఓ బామా,
నా జాలిగుండే తల్లువానే ఓ బామ,
నా గుండెలకు బెల్లు అనే నా భార్యో,
నా గుండెలకు వెల్లువానే నా భార్య,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామా,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామ,
ఇక రంది పెద్ద రోగం అంటారు ఓ బామా, ఇక రంది పెద్ద రోగం అవుతుంది అవ్వలాలా.
ఇయ్య రంది పెద్ద రోగమమ్మ ఓ బామ, ఇయ్య రంది పెద్ద రోగం అవుతుంది అమలారా.
ఓ బామా ధర్మాపతి దేవి, నువ్వేమో కోరుకుంటావనుకున్నా, ఎండో బంగారము బంగులాలో భవంతులో మేడలో బిడ్డలు కోరుకుంటామనుకున్నా, ఇలా కొడుకులు లేకపోతే చచ్చిపోదనంటివే బామ, బిడ్డలు లేకపోతే చచ్చిపోదనంటివే బామ, నువ్వు చచ్చిపోదని బతకలేరు, నాతోటి నువ్వు నీతోటి నేను, ఒక్కనాడు నిన్ను గొడ్డుదాని మనలేదు, ఒక్కనాడు నిన్ను చెడన చెంప దెబ్బ కొట్టలేదు మామా, నాకు రంది పెట్టినవు కదనే. రందే పెద్ద రోగం అంటారు, మనిషికి రంది తాకుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రవ్వు చేసినట్టే, దీపముల సమరోధికపోతరే బామ. ఈ లోకం మీద పావుగత్తె మందున్నది, తేలుగత్తె మందున్నది, 66 రోగాలకు మందున్నది, కానీ మానానికి మందు లేదే బామ. ఇక నువ్వు చచ్చిపోతే నేను బతకలేను,
నువ్వు చచ్చిపోతే నేను బతకాలేను.
అందుకే అంటారే బామా,
నానా
గా గుడిలోనే దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడి లోపల పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇట్లా ఇతరాలు మొగులుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటి భర్తకు సుఖము, భర్తతోటి భార్యకు సుఖము, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, కానీ భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ఏ బామా, నువ్వు చచ్చిపోతే నేను బతకలేను. మరి జరిగింది ఎవరైనా చెబుదావు గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పుడే. సచ్చినోళ్ళందరూ మన కండ్ల కన్నబడతాన్రా. ఇవాళ జరిగేటి పండుగ గీ పూసవారి ఇళ్ళల్ల గా కన్న తండ్రి పర్వతాలు, ఒక్క కొడుకును కన్న తండ్రి, 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్క కొడుకును కన్నాడు. తన భార్య లచ్చవ్వకు ఏమాడ చెప్పి వేయిండు, తన కొడుకు రమేష్కు ఏమాడ చెప్పి భార్య నా కన్న తండ్రి.
ఇక కన్న తండ్రి పోతే, ఇక కన్న తండ్రి పోతే, ఇక కన్న కొడుకు తోటి ఇక ఏ మాట చెప్పినా ఇక కొడుకరారా కొడుకో, ఇక కొడుకరారా మేసు, నేను పోతన్నా కొడుకో, నేను ఉంటలేనురా కొడుకా, నేను అన్ననారా కొడుకా, నేను మనవల ప్రేమకు ఇక నోసుకోగా పోతన్నా, ఇక మనవరాళ్ళ ప్రేమకు ఇక నోసుకోగా పోతన్నా, ఇక నేనున్నా తోలే ఈ అవ్వ పైలం కొడుకో, ఈ అవ్వ నేలచ్చవ్వా, ఈ అవ్వ ఉంటా ఉన్నది.
కన్న తండ్రి పోతే, కన్న తండ్రి పోతే, కన్న కొడుకు తోటి ఏ మాట చెప్పినా కొడుకరారా కొడుకు, కొడుకరారా మేసు, పోతన్నర కొడుకా, ఉండలేనుర కొడుకా, నానారా కొడుకా, మనవరా ప్రేమకు నోసుకోగా పోతన్నా, మనవరల్లా ప్రభకు నోసుకోగా పోతన్నా, నేనున్నా డోలే మీ అవ్వ కొడుకో, అవ్వనే లచ్చవ్వ, ఇక అవ్వ ఉంటా ఉంది.
నా కొడుకా రమేషు నీకు నాకు తీరిందిరా, రుణానుబంధం తీరింది. నేనున్న నాటి మీ అవ్వ ఉంటుందిరా. అవ్వ లచ్చ మంది నీ చేతులు పెడతాన్నా, అవ్వని ఏదన్నా ఒక్క మాట అంటే నా కొడుకు నన్ను మాట అన్నాడా అని, ఇంకో కొడుకున్నాడా అని కొడుకు చెప్పుకుంటారా, ఇంకో బిడ్డ ఉన్నదా అని బిడ్డకు మీ అవ్వ మాట చెప్పుకుంటారా రా నా కొడుక. ఇక బాగి తీరినది, ఇక రుణం తీరినది, నేను చెల్లల్లా తిరగల్లా ఇక ఇల్లు కట్టుకున్నరా నా కొడుక రమేషు, నీ పెళ్లి చేసిన కాని నా కొడుక, నేను మనవల ప్రేమకు నోచుకోను రాను రా కొడుక, నేను మనవరాళ్ళ ప్రేమకు నోచుకోను రాను రా రమేషు, నేను మందాన నేను పడితే రా కొడుక, మా నాయన మందాన పడ్డడాని కొబ్బరి నిండా నీళ్లు కాగబట్టి నాకు తాను పోతివిరా కొడుక.
బాగిదీరి నాది, రుణము తీరి నాది, చేలల్లా తెలకల్లా ఇల్లు కట్టుకున్నారా.
నా కొడుక రమేషు నాకు బట్టలు కట్టి నాకు అన్నం తీసుకొచ్చిరా కొడుక. ఇక ముక్క కుక్క మాట ఇక మాట చెప్పుకుంటా నాకు ధైర్యం కొడుకో, ఇక నువ్వు చెప్పినవురా నా భార్య లచ్చమ్మ నీకు నాకు తీరిందే లక్ష్మి, నీకు భర్తను దూరం అయిపోతన్నా, నిన్ను ఉండల్లా ఉండని వేసిపోతన్నా, నిన్ను రెండల్లా రెండని వేసిపోతన్నా.
ముఖకొక్క మాట మాట చెప్పుకుంటా ధైర్యమున పడుకో, నువ్వు చెప్పినావా.
ముగ్గురున్న కాడి నువ్వు పోతే ముండకేమి ముచ్చడంటారు, నలుగురున్న కాడి నువ్వు పోతే రెండకేమి ముచ్చడంటారు. ఇక ముంగడ ముచ్చడ పెట్టి, ముంగడ ముచ్చడ పెట్టి ఇక ఎనక ఎక్కిరిద్దరా భార్య
ముగడ ముచ్చట పెట్టి, ముగడ ముచ్చట పెట్టి వెనక కీరితరే భార్య లచ్చమ్మ, నేను పోతా ఉన్నా
ఇక నేను పోతా ఉన్నా కొడుకు చేతుల్లోనా,
చేతిలోన.
కొడుకు చేతుల్లో పెట్టి పోతన్నా, నేను కోడలు చేతులు నేను పెట్టిపోతానే బామా. ఓ బామా ధర్మావతి దేవి, ఈనాడు పూత పర్వతాలు వచ్చిపోతే ఒక్క కొడుకు ఉంటే నువ్వు ధర్మంగా దానం చేసిండు. ఇక సత్తనన్న మాట కాదే నా భార్య,
నువ్వు సత్తనన్న మాట కాదే నా భార్య,
నోటికట్ల వచ్చినాదే ఓ బామా,
నీ నోటికెట్ట వచ్చినాదే నా భార్య,
నోటికట్ల వచ్చినాదే నా భార్య.
నీ నోటికెట్ట వచ్చినాదే నా భార్య.
బామా చిన్నదాన ఆగో సఖి సాధించేది ఏమున్నదే, బ్రతుకుండి సాధించాలో అని అంటారు. బ్రతికి బలసాగినాల పేరుకు రావాల కీర్తికి రావన్ను అని అంటారు. ఆగో నందై 4 ఏళ్ళు బ్రతికింది కిరియో అని అంటారే, పందై 10 ఏళ్ళు బ్రతికింది కిరియ కాదు, అంశయ్య 6 నెలలు బ్రతికింది కిరియో అని అంటారు. కాకై కలకాలం తిరిగేది కిరియ కాదు బామ. సంతాన బలం అంటే సామాన్యం కాదు. పూర్వ జన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అని అంటారు. మనం ఏ జన్మలో ఏ పాపము చేసినామో తాతలు పితృలు పితామహులు చేసిన పాపము వచ్చుమరల పీడించుతున్నది బామ. కొడుకులు బిడ్డలు లేకపోతే దత్తా అని అంటున్నావు. సద్దామని నిన్ను దామనిచ్చేటోళ్ళు ఎవరే? బ్రతుకుదామన్న ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బ్రతకనిచ్చేటోళ్ళు ఎవరు? ఏ మానవునికైనా నిందలేని పొందకూడదు. దేవుడు తీసుకపోగా ఏదన్నా ఒక్క నింద పెట్టి దేవుడు తోలుకోని పోతనాట. నువ్వు గక్కడ దత్తావురా అంటే దేవుడు గిక్కడి నుంచెల్లే దొబ్బు కోరిపోతానాట. సత్తా సత్తా అని అంటున్నావు. నీ అటువంటి కొందరు పొద్దుగాలు లేవంగానే దేవునికి మొక్కుతారాట.
ఏమని?
ఏమని? ఓరి దేవుడా ఎవడాల రాజన్న కోరెన్ని మల్లన్నా ఓదెల మల్లన్నా నీ బాంచను రా దేవుడు. నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కోడళ్ళు ఉన్నారు దేవుడా. ఆగో రేపల్లె వాడ ఉండే 20 ఎకరాల భూమి ఉన్నది, బస్టాండ్ లో మంచి బంగులున్నది. కొడుకులు కోడళ్ళు బిడ్డలు వల్లుండు మనవల మనవరాళ్ళు మత్తు కలుసుకుంటున్నారు దేవుడా. ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతికి దేవుడు నా పళ్ళు అరిగేదాకా తింటానని కొందరు మొక్కుతారాట. ఇంకా కొందరు ఏమని మొక్కుతారో ఎరికేనా? ఏమని?
ఏమని?
ఓరి దేవుడో ఎవడా రాజుగో నీ గుడుగుండవు గారు నీ గుళ్ళ మన్ను అయ్యరో.
ఎంతమంది కొడుకులున్నా ఎంపలమాయర ఎవడాల రాజన్న, ఎంతమంది కోడన్నున్న ఎంపలమాయర ఓదల మల్లన్న. మేము పాసు పండ్లు పెట్టుకొని సంపాదిస్తే బంగారు పండ్లు పెట్టుకొని బాడికవులు బగ్గ తింటారు. మమ్మల్ని ఏ కొడుకుగా అంతలేడు, ఏ కోడలిదిగా అంతలేదు. ఎందుకు మా జీవితము వ్యర్థము? మమ్మల్ని చెప్పరు మొత్తం మరి కొందరు మొక్కుదరాట. ఆగో కొంట బొమ్మంటే కొంట పోవటానికి మేనత్త కొడుకు కాదు మేన ముద్దుల బావగాడే నానైన తారా. పండు వండిన నాడు ఆ కుర్రాలకమానది గిరిగిలాసి పోసుకొని గుంద కట్టేసుకున్న ఎప్పుడు కొనటోడు కాదు బావ. మనం వచ్చిన నాడు మన ముట్టి మీద మూడు కొత్తల మొలదానం కూడా ఉండదు బామ. ఓ బామ ధర్మాపతి దేవి, ఓ బామ చిన్నదాన కులంగి కులసకి కిరియా భగవాన భార్య ధర్మాపతి దేవి, నువ్వు బిడ్డలాని కోరరాని కోరిక కోరినవు, ఆగో కొడుకులాని కోరరాని కోరిక కోరినవు కాబట్టి నీ ఎట్ట నేను వచ్చేటోన్ని కాదు. మన ఇంటి లోపల ఏడుగురు దాసళ్ళు ఉన్నారే, దాసళ్ళు తీసుకొని తిరుపతి తీరంగ ఓనంది మానంది కాశీ కాళేశ్వరం తిరిగి ఆగో చెయ్యరాని గుల్లల్ల పూయలు వేసి ఒక రాని ముగుళ్ళల్ల మొక్కులు మక్కి కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకోమన్నాడు ఆనంది ధర్మరాజు.
అమ్మవారు ధర్మవతి చేసుకున్న భర్త నంది ధర్మరాజు దగ్గర సెలవు తీసుకొని ఇళ్ళ బల్లల్లో వాసుకున్నదయ్యా. దండికి కట్టింది బారెట్లు బంగారు గొలుసులు, ఇళ్ళ తెలుసులు, 20 గొలుసు సాగుతున్నాయి వన్న శవ. అమ్మవారు ధర్మావతి దేవి ఏమనుకున్నదయ్యా? ధర్మ గుణమును మించిన, ధర్మ గుణమును మించిన ధనధాన్యము లేదు, విద్యను మించిన సంపద లేదు, నీతి వేరలేదు నిజము పలుకుట కంటే లలిత సుగుణ జాల తెలుగు బాల. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనము కాపాడుతుంది, ఆ ధర్మము ఆ నీతి అనేది మనల్ని కాపాడుతుంది. సత్యము గొప్పది, దానము గొప్పది, ధర్మము గొప్పది. మనిషి చచ్చిపోయినాడు ఎట్టేమి రాదు, బంగుళాలు రావు, భవంతులు రావు, మేడలు రావు, మిద్దెలు రావు. మరి ఆడవాళ్ళు చూడండి, అవలాల ఏమి కోరుకుంటారు? కొడుకులు ఉంటారే, కోరికలు తీరాలే, బిడ్డలు ఉంటారే, భ్రమలు తీరాలని అన్నారు. ఉన్నవ నరకము నుంచి తప్పించువాడు పుత్రుడు అన్నారయ్యా.
రానున్న కాలము లోపల చచ్చిపోతే చచ్చిపోయిన నాడు తలాపుర కూసుండి ఎడిసేటి బిడ్డలు ఉండాలన్నారు. బిడ్డలున్నట్టయితే ఏ ఊళ్ళో ఉన్నా ఏ పల్లెల్లో ఉన్నా గిదగిద గిదగిద ఉరికొచ్చి చచ్చిపోయినా అవయ్య మీద వాడి బిడ్డలు ఏడిస్తే బిడ్డల కన్నీళ్లు ఐదు సుక్కలు పోయి, అవయ్య ఎదగొచ్చ మీద పడితే పొడి పీనుగలు పోయి తడి పీనుగలాయి సచ్చిన జీవి స్వర్గం ఏరుతుందన్నారు. ఇంకా నాకు లేదు అమ్మా. అమ్మవారు ధర్మవతి దేవి చేసుకున్న భర్త దగ్గర సెలవు తీసుకొని అవ ఏడుగురు దాసుల తోలుకొని పోతారని దాసుల్లో వెళ్తున్నది. అమ్మా దాసి.
అమ్మో నేను నోరు పాడని నోరు ఈ ఊరు బోరింగ్ పొక్క అంత ఉన్నది.
ఓరి వారి ఈ ఊరి బోరింగ్ పక్కన నోరత్తున్నారు మరోసారి
నోరా
ఓ
దాసి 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 అని పెట్ట పేరునాల పెట్టవలసింది. మాకు అవ్వలేదా, మాకు అయ్యలేదా, మా అవ్వయ్య మాకు పేరే పెట్టినాయి అనుకుంటున్నావా?
అవునే, ఇంతకు నీ పేరేం పేరమ్మా?
నా పేరు అంటున్నావా? నా పేరు అందాల తార మందాల మార చక్కని సుక్క జిలై మొక్క ఆర్చి అగర్వాల్ అమేష పటేల్ కార్జున్ ఎలియా బెత్ రాణి అంటారు.
అవునే, నీ పేరు ఒక్కరికన్నా అర్థమైనా?
కాలేదు
అయినా నీ పేరు రబ్బర్ తాగినట్టు తాగుతారు ఎక్కడన్నా.
పొడిగే ఉంటుందవ్వా?
అవునే, మళ్ళొకసారి చెప్పే.
వార్తలు ఎన్నిసార్లు వస్తాయి?
ఒకసారి వస్తే అలా హెడ్లైన్స్ వస్తాయి.
ఓ ముఖ్యాంశాలా?
అవును, తప్పదు బిడ్డ, తప్పదు.
తప్పదా? అసలుకే నా పేరు అందాల తార మందాల మార సక్కని సుక్క జిలే మొక్క ఆర్తి అగర్వాల్ అమేష పటేల్ కార్జున్ ఎలియాబెత్ రాణి అంటున్నారు.
ఓహో, బిత్తిర్రానా?
బిత్తిరిది బియ్యం ఏమవుతుంది?
షిబిలేక తప్పడైతుంది.
చూసుకొని వేసుకునే కానీ ఎందు గురించి పిలిచిన అవుతారు సాని.
దాసి, నా కడుపు లోపల కొడుకుల సంతానం లేదు, బిడ్డల సంతాన బలం లేదని నా భర్త నంది ధర్మరాజు దగ్గర సెలవు తీసుకొని భగవంతుని పూజల కొరకు పోతున్నానమ్మా. నువ్వు న్యాయపడస్తావని నేను పిలిచిన.
దొరసారి నేను కూడా తప్ప నేను ఐదారు గల సంతాన ఫలాలు అడకచ్చుకుంటా.
నీకు మొగడా మొద్దులోడే, నీకెవరుండరా నీకు?
అయినా కాళ్ళకు మట్టెలు మిడల మంగళసూత్రం లేదు. ఆ భగవంతుడు మెచ్చి నాకు సంతాన బలం ఓడి కట్టినది నా భర్త పేరు చెప్పుకుంటా. నీకు సంతానం ఇస్తే నువ్వెవరి పేరు చెప్పుకుంటావు? రేపెల్లవాడా రేపెల్లవాడా కాడ ఎవరు బదనాం చేస్తావే?
ఓ అయ్యో, ఎవరిని ఉంచుకుంటావు, ఎవరి మీద బదనాం పెడతావు, ఎవరు దీనికి కారకులు అంటావా?
ఎవరి కొంప ముంచుతావే?
మరోసారి ఇక్కడ దాకా వచ్చిన మా ఆయన లేడనుకుంటున్నావా? మా ఆయన శ్రీవారు, మా పిల్లల గల తండ్రి, మా ఆయన బంగారు.
ఏడి
ఏడున్నాడు ఇంతమందిరా?
అంత కేజీఎఫ్ ఈయనే కూర్చొని ఉన్నాడు.
కేజీఎఫ్ బంగారమేనా?
ఇక్కడనే కూర్చొని ఉన్నాడు.
ఏడే
అక్కడ కూర్చున్నాడు ఆయన, మా ఆయన. ఎర్ర చెట్టు కోట్ వేసుకుని, అగో కోట్ వేసుకొని వచ్చిండు నా గురించి.
ఎర్ర చెట్టు అలా చీకట్లోనే కనబడుతున్నాడే.
అగో ఎట్లా అవుతాడు చూడు, అగో ఓడి కొండ కట్టుకడితే అట్లా కోతి
పోతి.
పెద్ద పోతి నేను నవ్వుతున్నావు.
అంతేనా?
ఆయన పేరే చెప్తే ఆయనే మా ఆయన ఇయ్యాల.
అంతే అంతేనా?
ఆయనే ఏమండి పోతాను బయలు లోపల ఊపుతాడు చెయ్యి.
పైలం అంతే
ముల్లె కాపాడు, చిల్లర పైసల ముల్లె ఎవలాడ పోతానని దాచుకున్నవాడు.
ఏముల్లే.
అంతేనా?
ఇప్పుడు చలికి దగ్గరికి వచ్చి ముల్లె.
అమ్మవారు ధర్మావతి దేవి ఎడుగురు దర్శనంలో ఆడుకోని భగవంతుని పూజలకు ఎట్లా పోతున్నది ఆ ధర్మవతి? బయలుదేరయ్యా తల్లి ధర్మవతి, బయలుదేరయ్యా తల్లి ధర్మవతి.
తిరుపతి శ్రీరంగమైన
తిరగబట్టేరా తల్లి తిరుపతి శ్రీరంగమైన
తిరగబట్టేనా తల్లి తిరుపతి శ్రీరంగమైన.
మానంది
తిరగబట్టేనా తల్లి బోనంది మహానంది.
రామ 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 రామ
రామ రఘు రామ దేవ రామ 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 రామ
రామ రఘురామ దేవా రామ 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 రామ.
రామ రామ దేవ రామ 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 రామ.
తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా?
తల్లిదండ్రి మాట కొడుకులెందుకు
మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని.
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా?
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని.
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు అయ్యా అమ్మయ్యకు అన్నం పెట్టని,
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని.
అత్తమామ సేవయ్యని, కోడలెందుకు రోరయ్యా అత్తమామ సేవయ్యని,
కోడలెందుకు రారయ్యా
బండి కడితే నడవలేదు.
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవలెట్టు.
రామ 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 రామ
రామ రామ రామ దేవా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రాఘవ జయ రఘురామ రామ రామ.
రామ రామ రామ.
కన్న తల్లిదండ్రులు నీవే దొరబడి లోపల కలలోన దేవుడు కల చెప్తలేడు, మధురాల దేవుడు మాట చెప్పబాయనా. ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్పడా, లేదన్న దేవుడు ఉన్నదా అని చెప్పడా. కలలోన దేవుడు కల చెప్తలేడు, మధురాల దేవుడు మాట చెప్తలేడు, ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్పబాయనా. నా 33 కోట్ల దేవుళ్ళ పేరే కన్న తల్లి అమ్మవారు ధర్మవతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. వరగురు మెత్తలేదు, వరవాడి పెడతలేడు, పలగురు వచ్చి పలవాడి పెడతలేడు, సాంబశివుడు వచ్చి సంతాన బలమిస్తలేడు. ఆ కన్న తల్లి ధర్మవతి దేవి వచ్చేది తోవల్ల ఊరు మొత్తం లేచిపోయింది, గుడి ఒక్కడి మిగిలిపోయింది. పడిపేర శివలింగాలు చూసింది ఆ ధర్మవతి.
ఆ రెండు లింగాలు మనే, అవి రెండు మనే. లింగాలు నవ్వుతాయి.
ఉండే నాలుగేసినాయి ఉసుకలేసినాయి లింగాలు. ఉసుకల ఉసుకతో లింగం చేయాలి. మన ఉసుకల వాసన లింగాల అక్కడ ఏమున్నాయవ్వా?
ఏయ్! అక్కడ చూడవమ్మా, ఎక్కడ అక్కడ చూడే,
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడెక్కడ అక్కడే ఉన్నదవ్వా. అటో రౌతు ఇటో అటో రౌతు ఇటో రౌతు మీదో రౌతు.
అక్కడ చూడే.
అది పోషమ్మ గుడో మైసమ్మ గుడో మార్కమ్మ గుడో గుడి మనకి పనమ్మా.
అది కాదే, అక్కడ చూడే అందమైన సమర్థంగా కనబడుతుంది.
ఓహో అక్కడనా? అబ్బో లింగాలు బాగానే కూర్చున్నాయి రోడ్డు మీద.
కోడి లింగాలు.
కోటి లింగాలవ్వా. ఆ లింగాలను నేను అడగా, నేను పాలు తేనె చక్కెర తెస్తా, ఇంతంత నెయ్యి తెస్తా, నేను మీదికెళ్ళి వస్తా, నువ్వు రెండు చేతులతో రాయి. ఇగో కనువంటి రెండు లింగాలు అడుగుతా. నాకు ఆ లింగాలు వరాయి.
అమ్మవారు సరస్వతి దేవి ఏరుకున్నది. గుడికాడి కచ్చ వరకు బిడ్డలాది కస్తు విక్కల వంటి కకులాది కస్తు వంటి కన్న తల్లి కట్టుకున్నది. ఇట్లా మంది ఇచ్చిన 10,000 పట్టు చీరాను చూడబోయేనా. గుళ్ళె ఉన్న కనుమంత చేసింది ఆ తల్లి బయటంది భారవాసనమ్మో. ఒక అడుగులో ఎన్నో గుణాలుంటనుకున్నది కన్న తల్లి. ఏమనుకున్నది? ఒక్క అడుగు లోపల ఎన్నో గుణాలుంటాయి అనుకోని ఒక ఎద్దడు భూములు శుద్ధి చేసింది, తమలపాకు వరిసింది, ఆకి మీద పోక పెట్టింది, తోక మీద సూది పెట్టింది, శిరసు కింది పెట్టింది, కాశ మూసింది, శ్రీపాదాలు మీదికి పెట్టినా. శంకర ఎక్కడున్నవయ్య కదల కంటే కవరి మనోహర నీలకంఠ నిత్యానందుడా. పులిచర మామలరా గజర మామలరా గంగధర పక్కన పార్వతి కొప్పు లోపల గంగదేవి. కోటి యంత్రాలు గలవాడ కోటి మంత్రములు గలవాడ బండ కిందున్న కప్పకు బాలహారం పెట్టే బాలనా కర్తవు నువ్వన్నరయ్యా. ఎందరు ఎవరు దొరికిన గాని దేవుడు దేవుల వాడ రాజరాజేశ్వర స్వామిని మేము ఎవరికి దొరకవాలంటారు నాకన్న తండ్రి.